భక్తుడైన ఒక శిష్యునికి బ్రహ్మానంద స్వామి ఉపదేశం. నేడు అనేకులు తమ జీవితాన్ని దేశసేవకు, మానవ సేవకు అర్పించాలని భావిస్తున్నారు. ఆధునిక విద్యా ప్రభావం చేతనే ఈ భావన దేశీయుల మెదళ్లలోకి చొరబడిందేమోనని నా నమ్మకం. సహృదయుడు, సద్వర్తనుడు అయి ఉంటేనే కాని ఇతరులకు మేలు వనరించలేడు. భగవంతుని శరణు పొంది భగవత్కృపాపాత్రుడైన వాడెన్నడూ తప్పటడుగు వేయలేడు. అలాంటి వ్యక్తుల జీవితమే లోక కళ్యాణానికి వినియోగపడుతుంది. అతడి ప్రతిచర్య, ప్రతి మాట అంతదాకా ఎందుకు, అతడి జీవన విధానమే లోకుల క్షేమానికే వినియోగపడుతుందనడం తథ్యం. మొదట మూలస్తంభాన్ని పట్టుకోమనేవారు శ్రీరామకృష్ణులు. అంటే ఈ దుర్లభమైన మానవ జన్మను ప్రసాదించిన ఆ సర్వేశ్వరుని సాక్షాత్కారం పొందమని భావం. మాధవంలో ప్రగాఢ విశ్వాసం అలవర్చుకుని మానవ సేవ వనరించు. భగవత్ ప్రేరణ జనించి తాను కేవలం నిమిత్తమాత్రుడిననే భావన కలిగితే తనకు శాంతి, తన వల్ల ఇతరులకు శాంతిని చేకూర్చినవాడు కాగలుగుతాడు. తన అనంగు బిడ్డలైన భక్తుల హృదయసీమలో భగవంతుడు విరాజిల్లుతూ ఉంటాడు అనేవారు శ్రీరామకృష్ణులు. కనుక మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధ హృదయమే భగవన్ నిలయం. అపవిత్రమైన హృదయానికి భగవంతుడు సుదూరంలో ఉంటాడు. మన హృదయం మాలిన్యరహితమై అద్దంలా స్వచ్ఛంగా మెరుస్తూ పూర్వవాసనలన్నీ తొలగిపోతేనే భగవంతునికి అది నివాసయోగ్యం అవుతుంది. అప్పుడే భక్తునికి భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. మనసు నిర్మలంగా ఉన్నప్పుడే భగవద్రూపం విస్పష్టంగా గోచరిస్తుంది. అద్దం కనుక మలినంగా ఉంటే ప్రతిబింబం కనబడుతుందా? ఆ అద్దం అసలు దేనిని ప్రతిబింబింపచేయలేదు కదా. అట్లే హృదయం మలినమైనప్పుడు భగవంతుని ప్రతిబింబం భాసించదు. ఇప్పుడు మీరందరూ పిన్న వయస్కులు, మీలో ఏ మాలిన్యం సోకదు. కాబట్టి మీ హృదయపీఠాన్ని భగవత్ సాన్నిధ్యానికి అనువుగా సంసిద్ధం చేయండి. అప్పుడు దానిలో మరి దేనికి స్థానం ఇవ్వరాదు. మీరందరూ పరిశుద్ధులై శాంతచిత్తులై ఉండండి. ఈ జన్మలోనే భగవత్ సాక్షాత్కారం పొందండి. పవిత్ర గ్రంథాలను పఠించడం అలవర్చుకోండి. పనికిమాలిన పుస్తకాలు చదువుతూ కాలాన్ని వృధా చేసుకోకండి. భగవంతుని పట్ల భక్తి విశ్వాసాలు ప్రేరేపించని గ్రంథాలు నిరుపయోగం. అవి పాండిత్య పటాటోపానికి మాత్రమే తగును. దుర్లభమైన ఈ మానవ జన్మను ధన్యం చేసుకోవాలనే తలంపే ఉంటే, ఆత్మోన్నతిని పొందాలనుకుంటే భగవన్నామాన్ని ఆశ్రయించు. ధ్యానసాగరంలో మునిగిపో. ఉత్తినే పైపైనే తేలుతూ ఉండిపోక అట్టడుగుదాకా రత్నాకరంలో మునిగితేనే కాని దానిలోని రత్నాలు చేజిక్కవు సుమా. సంగరాహిత్యమే మానవ జీవిత ఆదర్శమని చాటి చెప్పడానికే శ్రీరామకృష్ణులు ఈ యుగంలో అవతరించారు.
మనిషి విషయ సుఖాల వెంట పరుగులు పెడుతూ పశుప్రాయుడైపోతున్నాడు. నీ జీవితాన్ని సార్థకం చేసుకోదలిస్తే భగవంతుని ఆశ్రయించు. క్షణికమైన ఈ విషయ సుఖాలను విడిచిపెట్టి నీ జన్మ హక్కు అయిన శాశ్వతానందాన్ని సముపార్జించుకో. ఈ సంసారమోహాన్ని విడిచిపెట్టు. భగవత్ప్రాప్తి కోసం సమస్తం విడిచిపెట్టవలసిందే. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ. నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి, నువ్వే నా సఖునివి, బంధువు నువ్వే, నాకు సర్వస్వం నువ్వే అని హృదయపూర్వకంగా భావన చేయాలి. తుచ్చమైన లౌకిక భోగాల జోలికి పోక భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఆయన గుణగణాలను మననం చేస్తూ కాలం గడిపి మానవ జన్మను ధన్యం చేసుకోవడంలోనే నిజమైన సౌఖ్యం ఉంది. దుర్లభం త్రయమేవైవ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయం. వివేక చూడామణి. మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయం. భగవత్ సాక్షాత్కారం పొందాలంటే ఈ మూడే ప్రధాన సాధనాలని తెలుసుకో. భగవదనుగ్రహం చేత ఈ మూడు లభించాయి కనుక వీటిని సద్వినియోగం చేసి నీ జీవితం వ్యర్థం కాకుండా నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి. తాత్కాలికమైన సుఖాలకై దేవులాడక శాశ్వతానందం కోసం పాకులాడు. మరో మానవ జన్మలో మోక్షం దక్కవచ్చునేమో కానీ నీకిప్పుడు లభించిన మహాపురుష సాంగత్యం మాత్రం లభ్యం కాకపోవచ్చు. ఆ సంగతి మాత్రం మర్చిపోకు. ఇది మహాదుర్లభం, అనేక జన్మార్జిత పుణ్యఫలం, అనన్య సామాన్యమైన అదృష్టం. అందుకే శ్రీరామకృష్ణుల శిష్య బృందంలో చేరి ఆయన అండను పొందగలిగావు. కొరగాని పనులు చేస్తూ జీవితాన్ని వ్యర్థం చేసుకోకు. శ్రద్ధ గురువు వచనాల మీద అత్యంత శ్రద్ధ కలిగి ఉంటే నీకు సాధ్యం కానిది ఏదీ ఉండదు. గురువాక్యం పట్ల శ్రద్ధ లుప్తమైతే పరమార్థాన్ని సాధించలేవు. జీవితం నిష్ఫలమైపోతుంది. మార్జాల కిషోరం తల్లిని ఆశ్రయించినట్లు జీవి భగవంతుణ్ణి ఆశ్రయించాలి, అంటిపెట్టుకుని ఉండాలి. అలా ఆశ్రయించిన నాడు భగవంతుడే నీకు అండగా తోడునీడగా ఉండి నిన్ను పరిరక్షిస్తాడు.